హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా EPFO పెన్షనర్లకు కేంద్రం భారీ గుడ్ న్యూస్. ఇక కనీస పెన్షన్ ఇరవై ఐదు వేల ఏడు వందల నలభై ఒక పెంపు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఇటీవల ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు చేస్తామని ప్రకటించింది. జనవరి నెలలో ఈ ప్రకటన చేయగా మే నెల ముగుస్తున్నప్పటికీ కూడా ఇంకా ఎనిమిదవ పే కమిషన్ ఏర్పాటు జరగలేదు. ఇక కమిషన్ సంబంధించి చైర్మన్ ఎంపిక, ఇతర సభ్యుల ఎంపిక కూడా ఇంకా నోచుకోలేదు.
కేంద్ర ప్రభుత్వం ఈ సందర్భంగా కొత్త పే కమిషన్కు సంబంధించి నూతన చైర్మన్ ఎంపిక, అదేవిధంగా సభ్యుల ఎంపిక కూడా చేసే అవకాశం ఉందని వార్తలు కూడా వస్తున్నాయి. ఇప్పటికే దీనికి సంబంధించిన ఎంపిక కోసం ఒక నోటిఫికేషన్ కూడా గత నెలలో విడుదలైనట్లు సమాచారం అందుతుంది. ఇందులో భాగంగా నలభై రెండు మంది సభ్యులను ఎంపిక చేస్తున్నట్లు ఉద్యోగ వర్గాల్లో చర్చ అయితే నడుస్తుంది.
అలాగే నూతన పే కమిషన్ అనేది కూడా త్వరలోనే ఏర్పాటు అవుతుందని కూడా చెప్తూ ఉన్నారు. అయితే నూతన పే కమిషన్ ఏర్పాటు విషయంలో కొంత సందిగ్ధత నెలకొంది. ఒకవేళ నూతన పే కమిషన్ జూన్ నెలలో ఏర్పడినప్పటికీ ఆ కమిషన్ అధ్యయనం చేసి కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సులు అందించాలంటే కనీసం తొమ్మిది నుండి పన్నెండు నెలలు పడుతుందని అంచనా వేస్తున్నారు. అలాగే జరిగినట్లయితే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తేదీ నుండి నూతన పే కమిషన్ సిఫార్సులు అమల్లోకి రావడం అనేది దాదాపు అసాధ్యమని నిపుణులు అంచనా వేస్తున్నారు. పైగా కేంద్ర ప్రభుత్వానికి నూతన పే కమిషన్ సిఫార్సులు అందించినప్పటికీ కేంద్ర ప్రభుత్వం వాటిని ఆమోదించడానికి మరికొంత సమయం పడుతుందని కూడా అంచనా అయితే వేస్తున్నారు. ఈ లెక్కను చూస్తే రెండు వేల ఇరవై ఆరు జూన్ జూలై మధ్య కాలంలోనే ఇక నూతన పే కమిషన్ సిఫార్సులు అందుతాయని అంచనా వేస్తున్నారు. ఇక ఈ నేపథ్యంలో ఒకవేళ ఎనిమిదో పే కమిషన్ షెడ్యూల్ ప్రకారం జనవరి నుండి ఎనిమిదో పే కమిషన్ సిఫార్సులు అమలయ్యే నెల వరకు మధ్యకాలాన్ని లెక్కగట్టి ఎరియర్స్ రూపంలో చెల్లించే అవకాశం ఉందని కూడా అంచనా వేస్తున్నారు. ఈసారి రెండు పాయింట్ ఎనిమిది ఆరు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ నిర్ణయించే అవకాశం ఉందనే వార్తలు కూడా వస్తున్నాయి. దీని ప్రకారం చూసినట్లయితే వేతనాలు కూడా భారీగా పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే పెన్షనర్ల విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కనిష్ట పెన్షన్ తొమ్మిది వేల రూపాయలుగా ఉంది. అయితే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఎనిమిది ఆరుగా నిర్ణయించినట్లయితే వారికి కనీస పెన్షన్ అనేది ఇరవై ఐదు వేల ఏడు వందల నలభై రూపాయలకు పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.